హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో నేను మీకు జనవరి నెలలో పండగకి చేసిన shoping video అండి ఇది. మేము కొన్ని బట్టలు అయితే తీసానని చెప్పాను కదా, ఈ శారీస్ ఏమేమి తీసామన్నది ఈ వీడియోలో అయితే మీరు కూడా ఒక్కసారి చూడండి. ఇవిగోనండి, ఇక్కడ ఈ శారీ వచ్చి మా అత్తయ్య గారికి అయితే తీసానండి నేను. కానీ అత్తయ్య గారికి చీర అయితే నచ్చలేదు ఆమెకు. మీకైతే ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. శారీ నాకైతే నచ్చింది, బాగుంటుంది కదా అని చెప్పి నేనైతే తీసాను. ఈ శారీ వచ్చి మా ఫ్రెండ్ తీసుకున్నదండి. మేము ఇద్దరం వెళ్ళామండి షాపింగ్కి అయితే. తను తీసుకున్న శారీస్, నేను తీసుకున్న శారీస్ రెండు కలిపి మీకు చూపిస్తున్నాను. ఈ శారీ కూడా తనే తీసుకుందండి. చూసారా ఈ శారీ ఎంత బాగుందో. ఇది వచ్చి నాలుగు వేల ఐదు వందలు పడ్డదండి. ప్యూర్ పట్టటండి, చాలా స్మూత్గా ఉంది క్లాత్ అయితే. ఈ శారీ కూడా తనే తీసుకుందండి. గ్రీన్ వచ్చి మొత్తం శారీ అంతా గ్రీన్ వచ్చింది. నెక్స్ట్ పళ్ళు బార్డర్ వచ్చి రెడ్ వచ్చిందండి. ఈ శారీ చూసారా రెడ్ కలర్లో కనిపిస్తుంది కదా. ఈ శారీ అయితే నేను తీసానండి. నేనంటే మా వదినకైతే తీసానండి. ఈ శారీ కూడా రెడ్ కలర్లో కనిపిస్తుంది కానీ పింకేనండి ఈ శారీ అయితే. ఈ శారీ వచ్చి నేను తీసుకున్నానండి. నాకైతే ఈ శారీ బార్డర్ ఉంది కదండి గ్రీన్ కలరు, ఈ బార్డర్ని చూసే నేను ఈ శారీ తీసానండి. నాకైతే ఈ శారీ అంచు అయితే చాలా బాగా నచ్చిందండి. ఈ శారీ కలర్ కూడా బాగుంది కదా. నేను ఎప్పుడు అయితే ఈ కలర్ కట్టలేదని చెప్పి ఈ కలర్ అయితే తీసుకున్నాను. శారీ అయితే నాకు బాగా నచ్చిందండి. ఇంకొన్ని శారీస్ అయితే తీసానండి, అవి కూడా మీకు చూపిస్తాను. ఇదిగో చూసారా, ఈ ఎల్లో శారీ ఉంది కదా, ఎల్లో అండ్ పింక్. ఈ శారీ అయితే నేను మా నానమ్మకైతే తీసానండి. నానమ్మకు బాగుంటుంది కదా అని చెప్పి. కానీ నానమ్మకు కూడా ఈ శారీ అయితే తనకు నచ్చలేదండి. ఈ శారీ మా అమ్మకైతే ఉంచేసాను నేను. నానమ్మకు వేరే చీర అయితే తీసాను, అది కూడా మీకు చూపిస్తానండి. ఇవి కాటన్ శారీస్ అండి. చూడండి, వచ్చేది సమ్మర్ కదా. ఈ శారీస్ అయితే నేను తీసుకోలేదండి, మా ఫ్రెండ్ అయితే తీసుకుంది. ఈ రెండు చీరలు కూడా బాగున్నాయి. బ్లౌజ్ కూడా సెపరేట్గా వచ్చిందండి ఈ శారీకి అయితే. ఇక్కడ ఈ శారీ అయితే వేరే వాళ్ళకి నేను పెడదామని తీసుకున్నాను, కానీ వాళ్ళకు కూడా ఈ శారీ నచ్చలేదండి. మనం ఒకరికి పెట్టేటప్పుడు అయితే శారీస్ వాళ్ళకి నచ్చుతాయో లేవో మనకు తెలియదు కదా, మనకు నచ్చినవి అయితే తీస్తాము. మళ్ళీ నేను చాలా చీరలు అయితే మార్చానండి. ఈ శారీ అయితే నేనే తీసుకున్నాను. మొత్తం శారీ అంతా వైట్ వచ్చిందండి. బ్లౌజ్ వచ్చి పింక్ ఇచ్చారు ఈ శారీకి అయితే. ఇవండి మొత్తం మేము తెచ్చుకున్న శారీస్ అయితే ఇవి తీసుకున్నవి. ఇక మార్చినవి చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ ఈ శారీ ఉంది కదా, నేను వేరొకరికి పెడదామని తీసాను అన్నాను కదండి. వాళ్ళకి తీసిన శారీ అయితే మార్చి గ్రీన్ కలర్ తీసుకున్నాను. తర్వాత ఈ చీర అయితే మా అత్తయ్య గారికి తీసానండి, కేరళ కాటన్ ఈ చీర. ఈ చీర అయితే అత్తయ్య గారికి తీసాను, అదైతే పట్టుకెళ్ళి ఇచ్చేసానండి రిటర్ను. ఈ శారీ ఎలా ఉందో మీరు కూడా చూడండి.
చాలా బాగుందండి ఈ శారీ అయితే. ముందు తీసిన శారీ కూడా బాగుంది, కానీ నచ్చలేదన్నారు కదా అని చెప్పి ఆ శారీ అయితే తిరిగి ఇచ్చేసానండి నేను. అలాగే మా నానమ్మ గారికి కూడా చీర నచ్చలేదన్నాను కదండి, నానమ్మకైతే ఈ చీర తీసుకోవడం జరిగింది. ఇది చూడండి, శారీ మొత్తం పింక్ కలర్ అండి. ఈ చీరలు అయితే ఇలా మార్చాను. ఈ షర్ట్ వచ్చి మా హస్బెండ్ తీసుకున్నారు, కానీ చూడడానికి ప్యాంట్ క్లాత్లా ఉంది కదండి, కానీ ఇదైతే షర్టే, షర్ట్ క్లాత్ అండి. ఇవి రెండు టాపులు అయితే మా పాపకని తీశాను, కానీ తనకు కూడా నచ్చలేదండి ఈ టాపులు అయితే, మళ్ళీ వెనక్కి తిరిగి ఇచ్చేసానండి నేను. ఒక్కొక్క టాపు టూ హండ్రెడ్కి అయితే ఇచ్చారు. సర్లే తక్కువే కదా అని చెప్పి తీసానండి. ఈ డ్రెస్ చూసారా, ఈ డ్రెస్ కూడా బాగుంది కదండి. ఈ డ్రెస్ అయితే సిక్స్ హండ్రెడ్ అండి. బాగుంది కదా ఈ డ్రెస్ అయితే, నాకైతే చాలా బాగా నచ్చిందండి. నచ్చింది, తక్కువ రేటే కదా అని చెప్పి నేనైతే ఈ డ్రెస్ కూడా తీసానండి. ఈ డ్రెస్ అయితే ఉంచాను, కానీ టాపులు రెండు కూడా వెనక్కి ఇవ్వడం జరిగింది. మనం బట్టలు తీసుకునేటప్పుడు పెద్ద పెద్ద షోరూమ్స్లో ఈ బట్టలు తీసుకునే కన్నా ఇలా చిన్న చిన్న బట్టల కొట్టులో తీసుకుంటే మనకి కొంచెం బిల్ కూడా సేవ్ అవుతుందండి, తక్కువకైతే ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ నుంచి అయితే ఒరిజినల్ వాయిస్ అయితే పెట్టానండి, సరదాగా మాట్లాడుకున్న మాటలు కూడా ఉంటాయి.
ఇది ఎంత అన్నారు?
పది అన్నారు, పదివేలే కదా అన్నారు. ఇది నాలుగు ఐదా పది ఏది అన్నారు?
నాలుగు వేల ఐదు వందలు. ప- ఇవనా?
ఆహా చూపించండి ఒకసారి. ఇదా పదివేలు
ఉమ్.
కంచిపట్ట.
ఉమ్.
వైట్ కొనాలి కాదు కానీ బ్లాక్ కొనాలి భలే కనిపిస్తుంది చీర అది.
ఇదిగో
బాగా కనిపిస్తుంది చీరలు అవి. వైట్ కొన్నాళ్ళు కలిసి
ఇదేం పట్టండి?
మాకు గిఫ్ట్
కంచి.
కంచిపట్ట.
మాకు మాకు గిఫ్ట్లు ఇచ్చేయచ్చు కదా మీకు ఇలాంటి చీరలు మాకు.
మాకు ఆ యాభై వేల్లోనే చూపించేయండి మరి, ఎంత తక్కువలో మేము కొనుక్కోం మరి.
ఇదిగో
అవునవును.
రెండు వేలు ఇమిటేషన్.
రెండు వేలండి
ఆ,
ఇంగ్లీష్లో బాగున్నట్టున్నారు.
మాకు తీసేయండి బాబు, ఎంత కాస్ట్ మేము కొనలేం కూడానే. పద్నాలుగు వేలు పదివేలు ఎట్టి మామూలు చూపించేయండి.
అదేంటండి జాకెట్ ఏమొచ్చిందండి అయ్యి గారు?
కాంట్రాస్ట్ వచ్చింది చాలా.
ఏం పట్టండి?
అన్నీ నా Pochampally, Banaras, all mixing.
All mixing.
ఇది బాగుంది, క్లాత్ కూడా స్మూత్గా ఉంది.
ఏంటండి
ఇది
చాలా
ఇదే ఇచ్చాడా?
ఎంతండి దుర్గ గారు?
ఇదే ఇచ్చాడా?
ఇది ఎంతండి?
నాలుగు వేల మూడు ఎనిమిది ఉంటుంది.
మూడు ఎనిమిది అండి.
ఇదిగోండి పదివేలు, ఇది ఒక పది.
పదివేలు.
బాగుంది సార్, కలర్ బాగుంది,
ఆర్గంజా పట్టు ప్యూర్.
ఉమ్.
బాగుంది.
బాగుంది ఇది. ఇది ఇది కూడా బాగుంది.
ఉమ్, ఇది కూడా బాగుంది.
ఇది కూడా అదేలా ఉంది.
ఉమ్, అదే ఆ.
అద్దాలు వచ్చి చిన్ని బార్డర్.
ఇది బార్డర్ చిన్నది వచ్చింది.
బార్డర్ వచ్చింది, చిన్న బార్డర్.
చిన్న బార్డర్ అదా.
ఇది ఎంత పడుతుందండి?
ఇంకా బ్లౌజ్ ఇది వస్తుంది. నీకు నచ్చిన పక్కన పెట్టుకొని చెప్తాను. నీకు నచ్చిన పక్కన పెట్టుకుంటే చూసి చెప్తాను. పింక్ పట్టు
పింక్ పట్టా? పేరు చెప్పండి. కొత్త కొత్త పేర్లన్నీ మాకు చెప్తున్నారు, మాకు తెలియదనా?
పింక్ పట్టు, పింక్ పట్టు.
అది మీరు క్రియేట్ చేయాలి.
అలా
ఏదో ఉంటుంది కదా ఫ్యాన్స్. ఇది కూడా బాగానే ఉంది. ఇది ఎంత పడుతుందండి?
ఇంకా అందులో కలర్ మూడు వేలు ఎంత ఉంటుంది, ఇరవై ఎనిమిదో.
మేము ఏడు వేలలో చీర కొనుక్కోమా?
ఇంకా రెడ్ అండ్
రెడ్ అండ్ ఎల్లో.
స్మూత్గానే ఉంది ఇది కూడా. ఇదేం పట్టండి?
ఏం ఏం పేరు చెప్పను?
మీకు నచ్చిన పేర్లు చెప్తున్నారు కదా, చెప్పండి.
రెడ్ పట్టు.
రెడ్ పట్టా? సరే అండి, నేను అలాగే చెప్పి పెడతానండి ఇప్పుడు రెడ్ పట్టని.
మీరు అలా చెప్పారా?
చూడు చూడు, ఇది కాదు, ఇది కాదు, ఇంకోటి ఏదో ఉంది.
ఇవన్నీ ఓ టైపే.
ఇంకో
సిఫానా?
చూడు. బా నిజంగానే చూస్తే చాలా
చూసారా, ఇప్పి ఇప్పి కడితే కానీ అర్థం అవ్వదు.
అదే అంటున్నాను, బాగుంది అంటున్నాను.
నిజంగానే బాగా చెప్పారు. ఏ చూస్తే ఏదోలాగే ఉంది.
ఇదిగో కడితేనే దాని లుక్కు.
అంతే.
మెత్తగానే ఉంటాయి చీరలన్నీ,
మెత్తగానే ఉంది చీరలు మాత్రం మెత్తగానే ఉన్నాయి. ఇది కూడా పెట్టామంటున్నా చూడు. ఓకే,
ఇది ఎంత పడుతుందండి?
ఏమన్నా అది వచ్చేస్తుంది, పీస్ ఏమైనా వస్తుంది అంటారు ఇది చీర పీస్ కింద ఏమైనా వస్తుంది అంటారా?
చాలా స్మూత్గా ఉంది.
మెత్తగా ఉంటుంది,
అంటే ఏమన్నా పీస్ కింద వచ్చేది లాగేస్తుందా అంటే
ఏమీ లాగదు, ఏమీ పీకదు. ఇదిగో బ్లౌజ్.
బ్లౌజ్
మూడు పడుతుందండి ఇది.
మూడు వేలు.
ఇదేదో క్లాత్ అండి, కొత్త రకం క్లాత్.
కొత్త కొత్త రంగు క్లాత్, అదే క్లాత్ కూడా వేరే.
చాలా స్మూత్గా ఉంది కానీ.
ఇవే చీరలు మళ్ళీ పార్టీ పార్టీలు కట్టుకెళ్ళాలి మేము అలా.
కానీ అంచులు పెద్ద పెద్ద వచ్చేస్తున్నాయండి.
చాలా పెద్ద ఎత్తు
ఇప్పుడు పెద్ద అంచులే, చిన్నవి రావట్లేదు.
పొట్టు నేను చూపిస్తాను, నేను చూడండి.
మనకి స్టెప్ చిన్నది వస్తుంది కదండి ఇక్కడ, అది చూసుకోండి. మామూలు కేక్ కాదు, కెవ్వు కేక్.
కెవ్వుకే
ఏంటి చీర కట్టుకుంటేనా?
కలర్ కాంబినేషను
కెవ్వు కేకంట.
కలర్ కాంబినేషను ఒక్కొక్కటి రేటుతో సమస్య ఉండదు. ప్యూర్ పట్టిది మీకు లైట్ వెయిట్ వస్తుంది, స్మూత్గా ఉంటుంది.
ప్యూర్ పట్టే
ఇంకో పిచ్చి మెరుపు ఉండదు, షైనింగ్ బాగుంటుంది. అది బ్లౌజు పళ్ళు జకాడ్
నాలుగు వేల ఐదు వందలు,
నాలుగు వేల ఐదు వందలు.
నాలుగు ఐదు.
నాలుగు ఐదు. మరి ఏం తగ్గిస్తారా?
ఇందులో గ్రీన్ ఉంది, ఇందులో ఒక గ్రీన్ ఉంది, సెరికోట తీసుకుంటే.
తగ్గిస్తారా? తీయండి,
ఇంకేం కలర్స్ లేవండి ఇందులో?
ఇది రెండు వేల రెండు వందలండి.
రెండు రెండు అండి.
ఆ రెండే ఉన్నాయండి అందులో.
మీరు తీయండి. ఎలాంటిది ఇంకోటి మాకు
సేమ్ లేదు.
కొన్ని ఇంకో కలర్ తీయండి. నీకు మేము ఇది బ్లౌజ్ వస్తుంది అంటారా?
జకాడ్ బ్లౌజ్ అండి, పళ్ళు కూడా జకాడే. ఇదిగోండి పళ్ళు. చూడండి చీర చాలా బాగుంటుంది.
బాగుంది.
పెట్టాలి
మరి మడతేటండి,
పొట్టోళ్ళకి ఇంత పెద్ద పెద్ద అంచులు చూపిస్తుంటాయి ఎలాగండి?
మడతేద్దాం.
కంచి పట్టు అన్నారు కదా, ఇది పోచంపల్లా.
వచ్చింది.
కంచి పట్టు బ్లౌజ్ ఏదంటారు? ఇదా
పింక్ వస్తుంది. ఇంకో
వచ్చింది.
ప్లెయిన్.
ఉంటుందే బాగోదే ఈ కలరు
ఆ చీర బాగానే ఉంది.
ఇంటికి వెళ్ళి మంచం మీద పరిచి చెప్పాలి, ఇక్కడ తీసేస్తున్నారు.
నాకు.
అలా అంటారా?
నేను తీసుకున్నా.
ఇది ఇప్పి చూపించండి, ఇప్పి చూపించండి.
తిప్పుకొని చూపించు.
ఎంతమంది అయ్యారు ఫాలో, ఉతుక్కుంటే పోతాయండి.
ఇది అంచా?
అంచు
పర్లేదండి.
ఇదిగోండి పళ్ళు, బ్లౌజ్ కూడా డిజైన్ బ్లౌజ్.
ఆ రెండు ఒకలా ఉన్నాయి చూ.
తీసుకోండి. మంత్రం అదే వేస్తున్నారు షాప్కి వచ్చినట్టు.
అయ్యమ్మకి ఇవ్వాలట వాళ్ళకి.
రైస్ పెట్టానా?
బాగుంది ఉంటుంది.
ఇదేనా కలంకారీ అన్నారు?
ఇదేంటి?
ఆల్ ఓవర్ వర్క్ వస్తుంది మొత్తం. ఇది బ్యాగ్ ఇందులో వద్దా సాయిచాలు?
ఈ వీడియోలు చూసిన శారీస్ ఏవైనా మీకు నచ్చినట్లయితే నేను ఫోన్ నెంబర్ ఇస్తానండి షాప్ ఓనర్ గారిది, మీరు డైరెక్ట్గా కాల్ చేసి మాట్లాడొచ్చు. ఓకేనండి, బాయ్.